హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు వ్లాగ్ వచ్చి ముప్పై కేజీల టమాటాలతో నిలవ పచ్చడి తయారు చేస్తున్నాను. ఇది ఇయర్ పాటు ఉంచుకునే పచ్చడి అండి. దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ నేను పచ్చడి పట్టాను అనేది మీకు ఇవాళ షేర్ చేస్తాను. ముఖ్యంగా మా గోదావరి సైడ్ ఎలా పడతాం అనేది మీకు చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక సబ్స్క్రైబ్ my channel. ఇవి టమాటాలన్నీ కూడా పండినవి దోరవి తీసుకున్నానండి. ఇవి నాటు టమాటాలు అనమాట. ఈ టమాటాలన్నీ కూడా నేను వాటర్లో వేసేసి శుభ్రంగా కడిగేస్తున్నాను. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ టమాటాలన్నీ కూడా ఒక దాంట్లోకి తీసేస్తున్నానండి. మెయిన్ టమాటాలు మనకి ఏ సీజన్లో మనకి తక్కువ రేటుకు దొరుకుతాయా అనేది చూసుకోవాలండి. మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుందన్న సీజన్లో మనకి కొంచెం టమాటా రేట్ అనేది దిగుతూ ఉంటుంది. ఆ టైంలో అయితే మనం టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. టమాటాలన్నీ నీట్గా కడిగేసిన తర్వాత మనం ఒక టబ్లోకి కోసేసుకోవాలండి. ఎలా అంటే ఒక టమాటాని ఎనిమిది ముక్కలు చొప్పున కోసుకోవాలి. ఇలా చూడండి, ఇలాగా ఒక భాగం నాలుగు ముక్కలు, ఒక భాగం నాలుగు ముక్కలు కలిపి ఎనిమిది ముక్కలు చొప్పున గీసి ఇలాగా కట్ చేసేసి ఆ ఉప్పులో వేసేయాలి. ఫస్ట్ కొంచెం ఉప్పు చల్లి అందులో వేసుకుంటూ ఉండాలి. ఒక కేజీ టమాటాలు కోస్తే మళ్ళీ ఒక చారుడు ఉప్పు అలా వేసి మొత్తం ముక్కల నిండా ఉప్పు అంతా పట్టించాలన్నమాట. ఇలా నిండుగా టమాటా ముక్కలన్నీ కోసేసిన తర్వాత పైన కూడా ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. బాగుంది కదా? ఈ టైప్లో మనం కట్ చేసుకుంటే పచ్చడి అనేది మనకి బాగా వస్తుందండి. పైన కూడా ఉప్పు చల్లుతున్నాను, మనకి ఇందులోంచి రసం దిగాలి. ఇలా చేసుకున్న ఈ ముక్కలన్నింటినీ కూడా మనము వన్ డే మొత్తం అట్లా వదిలేయాలండి. వన్ డేకి మొత్తం దీంట్లోంచి ఉప్పు అంతా కరిగి రసం అంతా వస్తుంది. మనకి టమాటా పచ్చడిలో రసం అనేది చాలా ముఖ్యమండి. అందుకే కాస్తంత వచ్చిన టమాటా రసాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇందులోనే వేసేస్తున్నాము.
ఇలా నెక్స్ట్ డే అండి నేను చూపించేది. నెక్స్ట్ డేకి మొత్తం రసం అంతా చూసారు కదా ఎలా దిగిపోయిందో. అందులో ఉన్న ముక్కలు తీసేసి గట్టిగా పిండేసేయాలి. చెప్తున్నా కదండి, రసం అనేది చాలా ముఖ్యం. ఈ పచ్చడికి రసం అనేది చాలా ముఖ్యము. ఈ టమాటా రసం అనేది చాలా జాగ్రత్తగా మనము ఎండబెట్టుకొని రా దాచుకోవాలన్నమాట. ఈ ముక్కల్ని కూడా నేను మనము గట్టిగా పిండగలిగితే పిండొచ్చండి, లేదంటే మగవాళ్ళతో పిండేస్తే మంచిది. వాళ్ళు ఏంటంటే కొంచెం బలంగా పిండుతారు కాబట్టి ఆ రసం అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా నేనైతే మా వారితో అయితే ముక్కలైతే పిండించేస్తున్నాను. ఇలా పిండిన ముక్కల్ని నేను మంచి ఎండ చూసుకొని కాటన్ క్లాత్ ఒకటి వేసి ఆరబెట్టేస్తున్నాను. ఈ ముక్కలు చాలా నీట్గా ఆరబెట్టుకోవాలండి. దుమ్ము ధూళి ఎగరకుండా ఆ డాబా అంతా కూడా శుభ్రంగా తుడిచిపెట్టేసి ముక్కలు అనేవి పల్చగా ఆరబెట్టుకోవాలి. ఒక ముక్క మీద ఒక ముక్క పడకుండా నీట్గా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఎండలే కాబట్టి మనకి ముక్కలు ఎండటానికి ఎంతో టైం పట్టదు. తక్కువ టైంకి మనకి ముక్కలు అనేవి ఎండిపోతాయి అన్నమాట. పల్చగా ఆరబెట్టుకోవాలండి. తర్వాత మనకి రసం అనేది ఎలా ఎండబెట్టుకోవాలంటే పళ్ళాల్లో ఎండ పోసేసి మనం మరిగించుకోవాలండి. ఎండకి మరిగించాలన్నమాట. చూసారు కదా, పల్చగా తిప్పేసి అక్కడ గ్యాప్ అనేది లేకుండా ఒక ముక్క మీద ఒక ముక్క పడకుండా అలా ఎండబెట్టా. ఇక రసం చూసారు కదండి, దగ్గర దగ్గర పల్చగా వెడల్పుగా ఉన్న పళ్ళాలు తీసుకోవాలండి. ఇలాంటి పళ్ళాలు తీసుకొని ఈ గింజలు అనేవి స్ట్రెయిన్ చేసేసుకొని మనము ఆ రసం అనేది నీట్గా ఎండలో మరిగించుకోవాలన్నమాట. మొత్తం నాలుగు పళ్ళాలు వచ్చిందండి నాకు టమాటా రసము. ఈ నాలుగు పళ్ళాలు టమాటా రసము మనకి ఇంచుమించు రెండు పళ్ళాలు టమాటా రసం అయ్యేంత వరకు కూడా ఎండలో అలా మరిగించుకోవాలన్నమాట. ఇందులో ఉన్న గింజలన్నీ కూడా తీసేసి మొత్తం రసం అంతా కూడా నేను పళ్ళాల్లో పోసేసా. వెడల్పాటి పళ్ళాల్లో పోస్తే కనుక మనకి రసం చాలా తొందరగా మరిగిపోతుంది అనమాట. ఇలా నేను ఇంచుమించు సిక్స్ డేస్ అలాగా ఎండబెట్టానండి ముక్కల్ని. సిక్స్ డేస్ ఎండబెట్టిన తర్వాత మీకు ముక్కలు ఎలా అవ్వాలంటే గట్టిగా విరిగిపోవాలన్నమాట. ఎండిపోయిన తర్వాత ఇరిగిపోవాలన్నమాట. మనకి ముక్కలు ఎండిపోయినా టమాటా రసం అనేది ఇంకొంచెం టైం పట్టుద్ది. చూసారు కదా, ఇలా అయిపోవాలండి. ఇవి ముప్పై కేజీల టమాటాలతో చేసిన ముక్కల్లా ముక్కలు అండి. మనకి ఇంచుమించు మూడు కేజీల ముక్కలు మాత్రమే వస్తాయి, ఇంకా అంతకు మించి ఎక్కువ రావండి. చెప్పుకోవడానికి ముప్పై కేజీలే కానీ చూస్తే మాత్రం ఇవి ఎండితే ఎన్నో అవ్వవు. ఇలాగ మొత్తం సురుగుల్లా ఎండిపోవాలి. అలాగే టమాటా రసం కూడా అండి, నాకు రెండు పళ్ళాల టమాటా రసము ఇంతవరకు అయిందనమాట. ముక్కలు చూసి మనం టమాటా రసం అనేది ఎండబెట్టుకోవాలి. ఆ ముక్కలకి టమాటా రసం అనేది సరిపోతుంది. అలాగే మనకి దీంట్లో పావు కేజీ పావు కేజీ కాదు కేజీ టమాటాలకి మనకి వంద గ్రాముల చింతపండు పడుతుంది. అంటే మనకి ఇంచుమించు మూడు కేజీల చింతపండు పడుతుందండి. ఇది కేజీన్నర కేజీన్నర చింతపండు ముద్దలు అనమాట. ఈ కేజీన్నర కేజీన్నర కలిపి మూడు కేజీలు చింతపండు. ఈ చింతపండు పైన ఉన్న బెరడు, ఆ తర్వాత గింజ, దీంట్లో ఉన్న ఉట్లు అన్నీ నీట్గా తీసేసి శుభ్రం చేసుకోవాలి. వీటిని శుభ్రం చేయాలంటే కనుక మనం ముందు చింతపండు అనేది బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి. బాగా ఎండలో ఆరబెట్టిన తర్వాత దీంట్లో ఉన్న బెరడు, ఉట్లు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఎండబెట్టకుండా తీయాలన్నా కానీ మనకి చిరాకు వచ్చేస్తుంది. అందుకే చెప్తున్నా, బాగా ఎండబెట్టిన తర్వాత మనము దీంట్లో ఉన్న ఉట్లు, బెరడు అన్నీ తీసేయాలి. ఇది నీట్గా చేసుకొని మనం చింతపండు అంతా కూడా రసంలో నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా తీసేసామన్నమాట మేము చింతపండు అంతా కూడా. చూడండి, ఎక్కడ బెరడు కానీ ఉట్లు కానీ ఎటువంటి డస్ట్ అనేది, వేస్టేజ్ అనేది ఏది లేకుండా ఇలా నీట్గా చేసుకున్నాము. ఇలా చేసుకున్న ఈ చింతపండు అంతా కూడా పక్కన పెట్టేసుకొని మనము నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదామండి. సో నెక్స్ట్ ఏం చేయాలంటే మనము ఎండబెట్టుకున్న ఈ టమాటా ముక్కలన్నీ కూడా అండి, కొంతమంది ఎలా పడతారంటే ఆ రసంలోనే నానబెట్టేస్తారు. లేదు, మేము అలా చేయమన్నమాట. కొంత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. నేను చేసే స్టైల్ ఏంటంటే మొత్తం ఎండిపోయిన టమాటా ముక్కలన్నీ కూడా నేను మిక్సీ పట్టేస్తాను ఒకసారి. ఈ ముక్కల్లా ముక్కల్లా పట్టేస్తే అండి మనకి పచ్చడి అంత ఒదుగు రాదు, బాగుండదు కూడా. ఇలాగ మనం ఒకసారి మిక్సీ పట్టేసామంటే అది మొత్తం పిండిలా అయిపోయి పచ్చడి అనేది కొంచెం వేసుకుంటానికి తీసుకున్నా సరే చేతికి వస్తుందండి. ఇలా చేసుకుంటే పచ్చడి కూడా మనకి చాలా బాగుంటుంది. ముక్కలు ముక్కల్లా పట్టిన పచ్చడి ఎక్కువగా నిల్వ అయితే ఆగదన్నమాట. మనకి ఇందులో నానాలు కూడా కాబట్టి ముక్కలు ముక్కల్లా ఉన్నది ఆ రసంలో తొందరగా నానదండి, బాగా ఎండిపోయి ఉంటుంది కాబట్టి. ఇలాగ నేను మిక్సీ అయితే పట్టేస్తానండి. చెప్తున్నాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో పడతారు, ఇది నా స్టైలు. ఇలా మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసిన ఇదంతా కూడా అండి చూడండి మీకు ఎంత నీట్గా సున్నుండల పొడిలా అయిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి మనము ఆ టమాటా రసం అనేది వేసేసుకుందామండి. ఇది కూడా మనం వేసి నైట్ టైం వేసుకుంటే మార్నింగ్ టైంకి మనకి సిద్ధమైపోతుంది. ఈ టమాటా రసం అంతా ఇందులో వేసేస్తున్నాను. మనం ప్రతిసారి ఇలాగా స్ట్రెయిన్ చేసుకోవటం మంచిదండి. ఇందులో నేను చింతపండు ఉట్లు నానబెట్టాను, ఆ పులుపు అనేది దీంట్లో దిగుద్దని చెప్పి ఇందులో వేసేసాను. టమాటా రసం అంతా కూడా ఇందులో వేసేసాను. ఇందులో వేసేసి మొత్తం మనం ఆ రసంలో అదంతా కూడా నానబెట్టేసుకోవాలి. నా ఇలా మనం చేపెట్టేసి కలిపేసుకోవాలండి. మొత్తం ఇదంతా కలిపిన తర్వాత ఆ రసం అంతా పీల్చుకున్న తర్వాత దీంట్లోనే మనము క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చింతపండు అంతా కూడా వేసేస్తాము. ఇదంతా కూడా టమాటా రసం అంతా కూడా పీల్చుకొని మనకు అది మొత్తం గట్టిగా అయిపోతుందండి. ఆ గట్టిగా అయిపోయిన తర్వాత మనము దీన్ని రుబ్బురోల్లో రుబ్బుకోవాలన్నమాట. రుబ్బురోల్లో రుబ్బుకుంటేనే మనకి టమాటా పచ్చడి అనేది బాగుంటుంది. లేకపోతే మనకి నీట్గా ఉండదండి, బాగుండదు. ముందు మేము చెప్తున్నాను, అస్సలు బాగుండదు.
ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు కూడా మనకి ఇంచుమించు మూడు కేజీల చింతపండు పట్టుద్దని చెప్పి అన్నాను కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఇందులో పెట్టేసి నానబెట్టేసుకోవాలి. మనం ఈవినింగ్ టైం వేసుకుంటే మార్నింగ్ టైంకి అంతా నానిపోతుందండి. లేదు మాకు రసం సరిపోలేదంటే కనుక కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అలా వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటాం కన్నా రసం అనేది జాగ్రత్త చేసుకోవటమే మంచిది. నెక్స్ట్ డే మార్నింగ్ నేను కొంచెం కొంచెం తీసి మొత్తం అంతా కూడా రుబ్బురోల్లో రుబ్బేస్తున్నాను. మేము రుబ్బురోల్లో రుబ్బలేమో అనుకున్న వాళ్ళు మిక్సీ పట్టేసుకోవచ్చండి. మిక్సీ పట్టుకునేది కరెక్ట్ పద్ధతి అయితే కాదు. ఇలా రోల్లో రుబ్బుకుంటమే బాగుంటుందండి. నాలుగు మూలకి ఆ చింతపండు అనేది బాగా కలిసిపోయి చక్కగా మెదిగిపోతుంది అనమాట. నాని నాని ఉంటుంది కాబట్టి రుబ్బటం కూడా అంత పెద్ద కష్టమేమీ అవ్వదండి. నేను ఇలాగ రుబ్బురోల్లో పెట్టేసి శుభ్రంగా పచ్చడి అంతా కూడా రుబ్బేస్తాను అనమాట. ఇలా రుబ్బేటప్పుడు మనకి ఆ పక్కన చింతపండుల్లో ఏమన్నా మనం మర్చిపోయిన గింజలు లాంటివి ఉంటాయి చూసారా, అవి కూడా బా బయటకు వచ్చేస్తాయి. పచ్చడి కూడా చాలా మెత్తగా మెదిగిపోతుంది. ఇదిగో చూడండి ఇంత మెత్తగా. ఇప్పుడు ఇందులో మనం కారం కలపాలి కదండి. రుబ్బిందంతా కూడా ఒక దాంట్లో తీసుకొని నేను లోపలికి తీసుకొచ్చి కారం కలపడానికి ఒక వెడల్పాటి పళ్ళెంలో వేస్తున్నాను. ఇప్పటి వరకు మనం కారం అనేది కలపలేదు. ఇందులో కారం ఎంత పట్టుద్ది అంటే కనుక మనకి ముప్పావు కేజీ కారం అయితే పట్టుద్ది. అంటే కేజీకి తక్కువ కారం పడుతుంది, ఎక్కువ కారం అయితే పట్టదండి. ఇది ఆల్రెడీ మనకి పులుపు కాబట్టి సమానంగానే కారం అనేది పడుతుంది. మనం ముప్పై కేజీల టమాటా కదండి తీసుకున్నాము, ఎంత అయిందో చూడండి. ఇది కారం అంతా కూడా నేను ఇందులో వేసేసి మొత్తం అదంతా కూడా కలిపేస్తున్నాను నేను. మనకి పచ్చళ్ళలో ఎప్పుడూ నేను చెప్పేది ఒకటే విషయం అండి, ఉప్పు కారం అనేది సమానంగా సరిపోవాలి. ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా పచ్చడి అనేది నిల్వ అనేది ఆగదండి. ఇలాగ మొత్తం కలిపేసి ఈ పలంగా మనం తాలింపు వేసేసుకోవటమే. లేదు మేము కొంచెం కొంచెంగా వేసుకుంటామంటే కనుక ఇదంతా తీసుకొని మీరు ఎండలో పెట్టి జాడీలో పెట్టుకొని దాచుకొని వీలైనప్పుడు మీరు తాలింపు వేసుకోవచ్చు. నేను ఎంత మొత్తం పచ్చడి అంతా కూడా ఇప్పుడే తాలింపు వేసేస్తున్నాను. మెంతి పిండి వేసి నేను తాలింపు వేస్తున్నాను. దానికోసం నేను తవుడు వరకు మెంతులు తీసుకున్నానండి. మెంతులన్నీ కూడా ఇలాగా నీట్గా లైట్ ఫ్లేమ్లో పెట్టి బాగా దోరగా వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగాలండి, అప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా ఎర్రగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లార్చేసుకోవాలి. వేడి వేడివి మిక్సీ పట్టామంటే మనకి అది మాడిపోతుందండి, అందుకని ఇలా ఒక ప్లేట్లో వేసేస్తే కనుక అవి చల్లారిపోతాయి. తర్వాత ఇంకొకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక వంద గ్రాముల వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ జీలకర్ర కూడా మనము లైట్ ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇది కూడా మనం ఒక పళ్ళెంలో వేసేసుకుంటే ఇవి రెండు చల్లారిపోతాయండి. ఇవి రెండు చల్లారేలోపు మనకి వేరే పని ఉంటుంది, ఆ పని చేసుకోవచ్చు. ఇవి కొంచెం చల్లారాలి కాబట్టి పళ్ళల్లో వేసేస్తున్నాను. తర్వాత ఇలాగ పిండి కింద ఆడేసానండి. ఇది మెంతి పిండి, ఇది జీలకర్ర పిండి, అదేండి పొడుల కింద కొట్టేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ మనకి కావాల్సినవి వెల్లుల్లిపాయలండి.
ఈ పచ్చడిలోకి మనం వాడేది వేరుశనగ ఆయిల్. వేరుశనగ ఆయిల్ ఒక పాన్లో వేసుకొని, ఇవి పెద్దవి వచ్చినాయి అనమాట. వెల్లుల్లి బాగా పెద్ద రొబ్బలు వచ్చినాయండి. దీన్ని ఏం చేసాను అంటే పీల్ తీసేసి మొత్తం ఇలా చిన్న చిన్న స్లైసెస్ లా కట్ చేశాను. పచ్చళ్ళలో ఊరి మనకి వెల్లుల్లిపాయ తింటాం అంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. అలాగే కొన్ని అయితే ఇలాగ చితపగా చితకొట్టి దంచేసి పెట్టుకున్నాను. అలా రెండు రకాలుగా చేసుకున్నాను నేను వెల్లుల్లిపాయలు. ఇవి నేను మొత్తం ఎర్రగా వేయించేస్తున్నాను. ఇవి మనకి బ్యాచెస్ కింద వేసుకొని వేయించుకోవాలి. వేయించేసుకొని మనం డైరెక్ట్ పచ్చళ్ళలో వేసేసుకుంటే సరిపోతుంది. మనకి వేరుశనగ ఆయిల్ పచ్చళ్ళలో వేస్తామండి, కాకపోతే ఆయిల్ అనేది మనం వేడిగా ఉండగానే వేసుకోవాలి. ఇలా రెండు రకాలుగా చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా నేను శుభ్రంగా వేయించేసి ఆ పచ్చడి అంతా కూడా నేను ఒక బౌల్లోకి మళ్ళీ తీసుకొని, నెక్స్ట్ డే కదండి మనం తాలింపు వేసుకునేది. నేను ఆ రోజుకి ఆ రోజే తాలింపు వేసేద్దాం అనుకున్నా, కాకపోతే నెక్స్ట్ డే తీసుకున్న పచ్చడి అంతా అందులో ఊరు ఊరిందనమాట. బాగుంది కలర్ చూసారా, ఫుల్ కలర్ వచ్చేసి చాలా బాగుంది కదా పచ్చడి. మొత్తం నేను తాలింపు వేసిన ఈ వెల్లుల్లిపాయలన్నీ కూడా తీసుకొచ్చేసి ఇందులో అయితే వేసేసాను అనమాట. ముందు మెయిన్ వేడి నూనె అయితే వేసుకోవాలండి. బంచెస్ బంచెస్లా వేసుకోవాలి మనము, కొంచెం కొంచెంగా వేసుకోవాలి కానీ ఒక్కసారిగా అయితే వేసుకోకూడదు, చల్లారాలి కాబట్టి. నెక్స్ట్ మనం వేయించిన వెల్లుల్లిపాయలు ఇవి కూడా వేసిన తర్వాత పొడులు చేసుకుని పెట్టుకున్నాం కదండి మనము, అవి కూడా దగ్గర తెచ్చి పెట్టేసుకోవాలి. ఒకసారి వెల్లుల్లిపాయ స్మెల్ అంతా కూడా పచ్చడికి పట్టడం కోసం ఇలా గరిటె పెట్టి తిప్పేస్తున్నాను. గరిటె పెట్టి తిప్పేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఆ పళ్ళమంతా కూడా పరిచేసుకుంటే మనకి స్మెల్ అంతా బాగా పట్టుద్దండి, బాగుంటుంది. వెల్లుల్లిపాయ పచ్చడిలో వెల్లుల్లిపాయ చాలా బాగుంటుంది. తర్వాత మెంతిపిండి వేసేస్తున్నాను. ఈ మెంతిపిండి ఇంచుమించు మనకి తవుడు మెంతులు తీసుకున్నాను, అంటే అర కేజీ మెంతులు తీసుకున్నాను. మొత్తం వేసేస్తున్నానండి. స్మెల్ చాలా బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. జీలకర్ర కూడా వేయించుకొని పొడి వేసుకున్నాం కదా, అది కూడా వేసేసాను. ఇదంతా కూడా మొత్తం మనకి పచ్చడి పట్టేలాగా చేపెట్టేసి శుభ్రంగా కలిపేస్తున్నాను అనమాట. మనకి ఇందులో ఆయిల్ వేసాం కదండి, ఆ ఆయిల్ అనేది నాలుగు మూలలకి వెళ్ళిపోయి పచ్చడిలో ఉన్న కారాన్ని ఉప్పుని మనకి కరెక్ట్గా తెలియచేస్తుంది అనమాట. ఇలాగ మొత్తం కలిపి పెట్టేసుకున్న తర్వాత పోపు వేసేసుకోవాలి. పోపు వేసుకునేది ఏంటంటే మన ఇందులో ఎక్కువగా పోపులకి పచ్చిశనగపప్పు, జీలకర్ర అలాంటివి వేసుకోకూడదండి. ఓన్లీ మెంతులు, ఆవాలు మాత్రమే పోపు వేసుకోవాలి. నేను ఒక గుప్పుడు ఆవాలు అయితే తీసుకున్నాను, గుప్పుడు మెంతులు అయితే తీసుకున్నాను. వీటిని నేను ఆయిల్లో వేసేసి వేయించేస్తున్నాను అనమాట. ఇవి లైట్ ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి, తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేయించేసుకున్న ఈ మెంతుల్ని, ఆ ఆవాల్ని మనం డైరెక్ట్ తీసుకొచ్చేసి పచ్చళ్ళలో పోపు వేసేసుకోవాలి.
ఆయిల్ మొత్తం నేను వేడి చేసే పోయాలండి. మళ్ళీ రెండోసారి ఇంకొకసారి మనం రెండు రకాలుగా వేయించుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇలాగా ఎండుమిర్చి బాగా వేయించుకొని పక్కకు తీసుకుంటున్నా. ఎండుమిర్చి మనం అందులో వేసుకొని పచ్చడి కలుపుకుంటే కనుక ఇవి చిదిగిపోతాయండి. లాస్ట్ని వేద్దాము. అంతేనండి, పోపు అయితే అయిపోయింది. ఆయిల్ అంతా కూడా మనకి పచ్చడి పట్టేలాగా ఇలా గరిటె పెట్టి తిప్పుకుంటే మంచిది. మనకి ఆయిల్ ఇది ఎండిపోయి ఎండిపోయి ఉంటుంది కాబట్టి వేసే కొద్దీ ఆయిల్ అనేది పీల్చుకుంటూ ఉంటుంది. దాన్ని బట్టి మనం చూసుకొని ఆయిల్ అనేది వేసుకుంటూ ఉండాలి. కొంతమంది మెంతిపిండి లేకుండానే పచ్చడి పడతారండి. అలాగ కూడా పట్టుకోవచ్చు. కాకపోతే మేము మెంతిపిండి తింటాము. మెంతిపిండి అనేది ఒంటికి చాలా మంచిది, వేడి చేస్తుంది అని అంటారు కానండి, పచ్చడిలో మెంతిపిండి లేకపోతే పచ్చడి స్మెల్ అనేది రాదండి. తర్వాత పచ్చడికి సరిపడా ఆయిల్ అంతా కూడా నేను మళ్ళీ వేడి చేసి ఇందులో వేసేస్తున్నాను. వేస్తున్న ఆయిల్ వేస్తున్నట్లుగానే పచ్చడి అనేది పీల్చేసుకుంటుంది. అలా పచ్చడి పీల్చుకోవాలండి, పీల్చుకోకపోతే పచ్చడి నిల్వ ఆగదు. ఇది ఎన్నాళ్ళైనా సరే పచ్చడి అలానే ఉంటుంది కాబట్టి పచ్చడి అంతా కూడా ఆయిల్ పీల్చుకుంటే కనుక మనకి ఊరుతూ పచ్చడి తినగా తినగా ఇంకా మంచి మంచి టేస్ట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అందుకు కాబట్టి ఇది మనకి ఇయర్ పాటు స్టాక్ ఉంటుంది. జాగ్రత్తలు ఏంటంటే మనం పచ్చడిలో నూనె ఉన్నది లేనిది ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి. మొత్తం పచ్చడి అంతా చూడండి, what oil అంతా పీల్చుకొని చేతికి ఎలా అంటుకుంటుందో అలాగ వేసుకోవాలి ఆయిల్. ఇంచుమించు నాకు ఇందులో మూడు కేజీల ఆయిల్ అయితే పట్టిందండి. పైకి తేలిపోవాలి అంటే ఇది మనకి ఆవకాయ పచ్చడిలో పైకి తేలదండి, పీల్చుకుని ఉంచుకుంటుంది అనమాట ఆయిల్. ఇది ఎండిన ఎండబెట్టిన దాంతో పట్టాం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఎండు మిరపకాయలు నేను పచ్చడి జాడీకి ఎత్తేటప్పుడు అక్కడక్కడ అక్కడక్కడ నాలుగు నాలుగు చొప్పున పెడతామన్నమాట. ఇది మనకి ఎండుమిరపకాయ పచ్చడిలో ఊరి అది కూడా మన అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను టమాటా పచ్చడి ఇయర్కి స్టాక్ ఉండేలాగా పెడతానండి. మొత్తం సంవత్సరం పాటు నిల్వ ఆగుద్ది. అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా బూజు రావడాలు, వాసన రావడాలు అలాంటిది ఏమీ ఉండదన్నమాట. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు పచ్చడి పట్టుకుంటే ఇయర్ పాటు స్టాక్ ఉంటుంది. మీరు ఎవరికైనా పంపించాలనుకున్నా కానీ ఇదే మంచి పద్ధతిలో చేసి పెట్టండి. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుల్లోకి, చారుల్లోకి కూడా చాలా మంచి కాంబినేషను. చట్నీల్లో కంటే కొంచెం పచ్చడి తీసుకొని మనం పెరుగు కలుపుకొని చేసుకుంటే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. పచ్చడి సీజన్ ఉన్నంతకాలం నేనైతే చట్నీలు అయితే చేయనండి. ఇలాగ నాకు కావాల్సినంత పచ్చడి అయితే నేను ఒక డబ్బాలో తీసుకొని మిగతాది నిల్వ పచ్చడి అంతా కూడా నేను జాడీలో పెట్టి స్టాక్ చేస్తాను. మనకి పచ్చడి ఎప్పుడైనా సరే అండి జాడీలో పెట్టుకుంటేనే నిల్వ ఆగుద్ది. అందుకోసం జాడీలు అయితే ఎక్కువగా వాడండి. కావాల్సిన పచ్చడి అంతా నేను ఒక డబ్బాలో తీసుకొని పచ్చడి అంతా జాడీలో తీసా. చూసారు కదండి, పచ్చడి అంతా అందులో పెట్టిన తర్వాత మిగతా ఆయిల్ అంతా కూడా పైకి తేలుకుంది. దీన్ని మనం ఒక మెత్తటి క్లాత్ పెట్టి కట్టేసి గాలి చొరబడిన చోట అంటే కబోర్డ్స్లో ఎక్కడన్నా పెట్టేసుకుంటే పచ్చడి అయితే మనకి ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. సో అదనమాట. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరొక మంచి వీడియో కోసం వెయిట్ చేయండి. అంతవరకు అందరికీ సెలవు. బాయ్.